Hi, hello, welcome to SMS vlogs 524. So ఈ మధ్య మనకి బాగా వినిపిస్తున్నది ఏంటి? కులగణన. మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన అనేది అయితే బాగా వినిపిస్తుంది. రాజకీయ, ఆర్థిక, సామాజిక, ఉపాధి కులగణన సర్వే అంటే ఇంకా చాలా దాంట్లో చాలా అంశాలు అయితే జోడించి చేస్తున్నారు. సో అందులో అయితే మనం ఏం వివరాలు చెప్పాలి, ఏం వివరాలు చెప్పొద్దు, ఖచ్చితంగా మనం వివరాలు ఇవ్వాల్సిందేనా అంటే అది పూర్తిగా మన ఇష్టం. ఇది పూర్తిగా మన ఇష్టం. ఏ వివరాలు చెప్పాలి, ఏ వివరాలు చెప్పొద్దు అనే విషయం అది పూర్తిగా మన ఇష్టం. ఎందుకంటే అందులో మీరు ఎక్కడ ఉంటారు, మీ అడ్రస్ ఏంటి, మీ వృత్తి ఏంటి, ఇలాంటి విషయాలతో పాటు మన ఆర్థిక విషయాలు కూడా అడగడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఏ వృత్తి చేస్తారు, మీరు ఎంత సంపాదిస్తున్నారు అనేటి ఇలాంటి విషయాలు, అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, మీకు పాన్ కార్డు ఉందా, ఆధార్ కార్డు, ఇలాంటి విషయాలు కూడా అడగడం అయితే జరుగుతుంది. సో అది పూర్తిగా మీ ఇష్టం. ఎందుకంటే మన గవర్నమెంట్ అలా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది ఏంటి అంటే ఆధార్ కార్డు నంబర్ కూడా ఎవరికి ఇవ్వద్దు, ఆ మాస్క్డ్ ఆధార్ కార్డు అనేది అందరూ తీసుకోవాలి, అలాగే చివరి 4 అంకెల నంబర్ మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి అయితే చెప్తుంది. మిగతా మాస్క్ చేసి ఉంటాయి. సో మాస్క్డ్ ఆధార్ కార్డు అనేది తీసుకోవాలనేది మనకైతే కేంద్ర ప్రభుత్వం చెప్పేసింది. సో ఇది మీ ఇష్టం, మీరు ఆధార్ కార్డు నంబర్ ఇస్తారా ఇవ్వరా అనేది మీ ఇష్టం. అలాగే పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వారు ఉందా లేదా అని మాత్రమే అడుగుతున్నారు. ఉంటే ఉంది, లేకపోతే లేదు అని చెప్పండి. అంతేకాని మిమ్మల్ని ఎవరైనా బ్యాంక్ అకౌంట్ నంబరు లేకపోతే మీకు మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ చెప్పండి ఇక్కడ రాసుకోవాలి అని ఇలా కనుక ఎవరన్నా అడిగితే వాళ్ళు గవర్నమెంట్ తరపు నుండి వచ్చిన వాళ్ళు కాదు. అలాగే అలా అడిగినా కూడా ఎవరైనా అసలు మీరు ఎవరికి ఇవ్వద్దు, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇది, మీరు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. జనరల్ విషయాలు ఏదన్నా అడిగితే చెప్పండి, లేదు అవి కూడా మీరు చెప్పదలుచుకోకపోతే చెప్పదలుచుకోకండి. పూర్తిగా మన ఇష్టం, మనం ఏ వివరాలు చెప్పాలి ఏ వివరాలు చెప్పొద్దు అనేది. సో మీరు కనుక ఈ బ్యాంక్ ఖాతా గురించి కానీ పాన్ కార్డు గురించి కానీ ఏదైనా వివరాలు కనుక మీరు ఇచ్చేసినట్టయితే అవి కనుక ఒకవేళ లీక్ అయినా ఏదైనా జరిగినా Cyber crime వాళ్ళకైతే చేరే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అసలు ఎవరికీ ఇవ్వకండి. ఈ survey చేస్తున్నాం అనే పేరుతో ఎవరైనా వచ్చినా, లేదు నిజంగా survey చేసే వాళ్ళలో ఎవరైనా మీరు అకౌంట్ నెంబర్ చెప్పాలి, మీకు ఓటీపీ వస్తుందని ఎవరైనా అడిగితే అసలు చెప్పొద్దు, అసలు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.